ధర్మపురిలో కొలువైనటువంటి ఓ నరసింహస్వామి, ఏనుగు పోతూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉన్నప్పుడు దాని మనసులో కోపం వచ్చి ఆ కుక్క వెంట పరిగెత్తదు కదా. అలాగే మనుషులలో కూడా సజ్జనుడు, మంచివాడు, మూర్ఖులు అతన్ని ఎగతాళి చేసినప్పుడు దాని మనసు నొప్పించుకొని వాళ్ళతోని వాదమునకు దిగడు, అంటే గొడవలకు దిగడు. కాబట్టి మంచివారి యొక్క లక్షణము ఇది. సజ్జనుడు అంటే ఎవరు? మంచివారు. మనం సజ్జనుల్లా ఉందామా, మూర్ఖుల్లా ఉందామా? ఏనుగులా మన యొక్క ప్రవర్తన ఉండాలి. అంటే ఎవరైనా మనల్ని అపహాస్యం చేసినప్పుడు వాళ్ళతోని గొడవలకు దిగకూడదు అని ఈ పద్యం యొక్క భావం. మూర్ఖులు ఎవరైనా నీతో వాదానికి దిగినప్పుడు వారిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకోవాలని అర్థం.